విష్ణు వాళ్ళ అమ్మ అయితే విష్ణుతో ఇలా చెప్తూ ఉంటుంది. ఒరే నీకు పని చెప్తాను చేస్తావా అని చెప్పి అడుగుతుంది. ఏంటమ్మా చెప్పు అని చెప్పి విష్ణువర్ధన్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు వేదవతి అయితే ఇలా అంటూ ఉంటుంది. రే నీకు విషయం చెప్తాను, అది ఏంటంటే ధరని నువ్వు పెళ్లి చేసుకోరా, ధర నీకోసం అలా ఉండిపోతుందిరా, ఎవరిని పెళ్లి చేసుకోకుండా ఇంకెవరిని చూడకుండా నీకోసమే తన జీవితం అంటూ అలానే ఉండిపోయిందిరా. ఇక వైష్ణవిని కూడా తన కూతుర్లా సొంత కూతుర్లా చూసుకుంటుందిరా, ఇంకెందుకు ఆలస్యం, ధరని పెళ్లి చేసుకుంటే మంచిది కదా అని చెప్పి వేదవతి అయితే విష్ణువర్ధన్కి చెప్తుంది. ఆ మాటలకైతే విష్ణువర్ధన్ అలా ఆలోచిస్తూ ఉంటాడు. వేదవతి ఇలా అంటుంది, అవునరా నీ కూతుర్ని తన కూతుర్లా చూసుకుంటుంది, తనకు తల్లిలా ఉంది, చూసుకుంటే నువ్వు తన్ని పెళ్లి చేసుకుంటే ఏమైంది, మంచిదే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి విష్ణువర్ధన్ అయితే వరలక్ష్మి గురించి ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు. వరలక్ష్మి అప్పుడు వరలక్ష్మితో ఎలా ఉండేవాడిని ఏంటి అని చెప్పి అవన్నీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వరలక్ష్మిని గుర్తు తెచ్చుకొని అలా విష్ణువర్ధన్ అయితే అక్కడ కూర్చొని ఉండిపోతాడు. వేదవతి అయితే ఏంటి నాన్న ఏంటి చెప్పు, ధరాని పెళ్లి చేసుకుంటావు కదా, ధరాని పెళ్లి చేసుకుంటే నీకు అంతా మంచి జరుగుతుంది, మనం కూడా హ్యాపీగా ఉంటామని వాళ్ళ అమ్మ అంటుంది. If you like this video please like, share and subscribe.